హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askari M D Unani. నేను M D Nandamuri Taraka Rama Rao health university of Vijayawada నుండి చేశానండి. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుంది. గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లకు అంగస్తంభన సమస్యలకు, శీఘ్రస్ఖలనం, సంతానలేమి సమస్యలకు నేను చూస్తాను. అలాగే కొన్ని సుఖవ్యాధులు, సిఫిలిస్, గనేరియా, హర్పెస్ కూడా కోసం కూడా నేను చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి వ్యారికోసిల్. వ్యారికోసిల్ అంటే బీజకోశాలు, మన గోటీలు ఉంటాయి కదా, గోటిల పైన ఉన్న వెయిన్స్, రక్తనాళాలు, గోటిల ఇంప్యూర్ బ్లడ్కి మన గుండె వైపు తీసుకెళ్లే రక్తనాళాల్లో వాపు. ఆ అంటే వెయిన్స్తో ఆ వాల్స్ పాడైపోవటం వల్ల వచ్చే వాపుకు వెరికోసిల్ అంటారు. ఇది కామన్గా లెఫ్ట్ సైడ్ నైంటీ పర్సెంట్ వస్తుంది, కొందరు రైట్ సైడ్ కూడా రావచ్చు. కానీ కొందరు పేషెంట్లు రెండు వైపులు వస్తుంది, బైలాటరల్ కూడా వస్తుంది. ఇది దీనికి ఫోర్ గ్రేడ్స్ ఉంటాయి, ఫోర్ గ్రేడ్స్ వరకు పోతుంది. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే దీనివల్ల జరిగే నష్టాలు ఏంటి. వెరికోసిల్కి చాలామంది బా నొప్పితో బాధపడుతుంటారు పెళ్లి కాకముందు, కానీ దీనికోసం సర్జరీ చేయించుకుంటారు. సర్జరీ కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అంటారు. సర్జరీ ఫెయిల్ అయిన కేసుల సందర్భంలో మా దగ్గర చాలానే ఉన్నాయి. ఇప్పుడు యునానీలు ఇప్పుడు ఏంటంటే దీనికి సర్జరీ లేకుండా దాదాపు నైంటీ పర్సెంట్ మందులతోనే దీన్ని క్యూర్ చేసుకోవచ్చు. టెన్ పర్సెంట్ బాగా ముదిరిపోయి ఉంటే సర్జరీకి వెళ్ళొచ్చు తప్ప దీనికి మందులతోనే నయం చేసుకోవచ్చు వ్యాధికి. దీనివల్ల జరిగే నష్టాలు ఏంటిది చెప్పబోతున్నాను ఇక్కడ. ముఖ్యంగా ఇది ఎక్కువ రోజులు ఉంటే మన గోటీలు ఉంటాయి కదా, బీజకోశాలు మగవాళ్ళలో, అవి చిన్నగా అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అట్రాఫీ, వెరికోసిల్ అనే సమస్య ఎక్కువ రోజు ఉంటే గోటికాయలు చిన్నగా అయిపోయే ఛాన్సెస్, అట్రాఫీ. అవి చిన్నగా అయితే మగతనమే పోతుంది. ఎందుకంటే హార్మోన్స్, సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి చేసేది మన గోటీలే, టెస్టికల్సే. అవి ఈ సమస్య అనేది వెరికోసిల్ అనే సమస్య ఎక్కువ రోజు మన బీజకోశాల్లో ఉంటే మీకు వచ్చే సమస్య ఏంటంటే మీ గోటీలు చిన్నగా అయిపోవచ్చు, అట్రాఫీ రావచ్చు. రెండోది ఇది ఏంటంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమస్య, అంగస్తంభన సమస్య కూడా దీనివల్ల రావచ్చు. వీనోజెనిక్ ఈడీ, మనం అంగం ఇలా లేసి లేచి నిలబడుతుంది, దీంట్లో బ్లడ్ వస్తుంది. బ్లడ్ వచ్చాక బ్యాక్ సైడ్ ఇక్కడ లాక్ అయిపోతుంది. కాబట్టి సెక్స్ చేసే వరకు అంగం గట్టిగా ఉండాలి. ఇక్కడ దేవుడు ఏం చే ప్రకృతి ఏం చేశాడు, ఇక్కడ లాక్ చేశాడు. దీంట్లో లాక్ ఉంటుంది, అంగంలో బ్లడ్ ఫుల్ నిండి ఉంటుంది. ఆ లాక్ అయిన లాక్ మధ్యలో ఓపెన్ అయిపోతుంటుంది. వెరికోసిల్ సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే వీనోజెనిక్ ఈడీ డెవలప్ కావచ్చు. వెరికోసిల్ అనే పేషెంట్లలో వీనోజెనిక్ ఈడీకి పొజిషనల్ ఈడీ కూడా అంటారు. ఏదో పొజిషన్లో అంగం కిందికి వస్తుంటుంది. మగవాడు నిలబడ్డా కూర్చున్నా కూడా అంగం లేచి ఉన్న అంగం మెత్తబడుతుంటుంది. దానికి పొజిషనల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా అంటారు. వెరికోసిల్ ఉన్న వాళ్లకు వెనోజెనిక్ ఈడీ లేకుంటే పొజిషనల్ ఈడీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కానీ వెరికోసిల్కి రిపేర్ చేస్తే ఈ ఎరెక్షన్ బెటర్ కావచ్చు. అలాగే ఇంకో సమస్య వస్తుంది దీనివల్ల, వెరికోసిల్ వల్ల సంతానలేమి సమస్య, అంటే ఆలిగోస్పర్మియా, వీర్యంలో కణాల్లో సంఖ్య తగ్గిపోవచ్చు, లేదా సంఖ్య ఉన్నా కూడా దాని మార్ఫాలజీ షేప్ కూడా పాడవచ్చు. అంటే ఆకారం, దేని ఆకారం, స్పర్మ్స్ ఆకారము పాడైపోవచ్చు, దాని మార్ఫాలజీ పాడ. కానీ కొన్ని సందర్భాల్లో దాని మోటిలిటీ అంటే కదలిక కూడా పాడ ఇంపాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఏంటంటే సెక్స్ హార్మోన్స్, మగవాళ్లలో అంగానికి స్తంభింపజేసే hormone male hormone, male hormone అంటే మే టెస్టోస్టిరాన్ హార్మోన్ కూడా తగ్గొచ్చు. ఈ ఎక్కువ రోజులు ఉంటే ఆ ఇంపాక్ట్ అనేది testicle మీద ఉంటుంది కాబట్టి మేల్ హార్మోన్ తగ్గొచ్చు. అలాగే కొన్ని సందర్భాల్లో విపరీతమైన నొప్పి, testicle లెఫ్ట్ సైడ్ విపరీతమైన నొప్పి రావచ్చు. ఇన్ని సమస్యలు వెరికోసిల్ వల్ల ఒక మగాడికి ఇబ్బంది పెట్టే నాలుగైదు ఈ సమస్యలు అంటే ప్రాబ్లమ్స్ రావచ్చు దీనివల్ల. అందుకోసమే వెరికోసిల్ ఉన్న పేషెంట్స్ వాళ్ళు ఎక్కడున్నా ఫోన్తో సలహా తీసుకొని మందులను తెప్పించుకోవచ్చు, ఓసారి వచ్చైనా నాతో కలవచ్చు. ఈ సమస్యకు సర్జరీ లేకుండా దాదాపు నైంటీ పర్సెంట్ ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా వనమూలికలతో ట్రీట్మెంట్ ఉంటుంది. కొన్ని కేసులు మాత్రం చాలా ముదిరిపోయి పాడైపోయిన కేసులు మాత్రమే సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎయిటీ నైంటీ పర్సెంట్ సర్జరీ లేకుండానే వెరికోసిల్ అనే సమస్య మొత్తం పూర్తిగా నయమవుతుంది. ఈ సమస్య కోసం పరిష్కారం కోసం మాతో సంప్రదించవచ్చు. అప్పుడు నాకు సెలవు మీ డాక్టర్ అస్కరి, ఎండి యునాని.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.